కొత్త సంవత్సరంలో అర్హులైన ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ప్రభుత్వ పథకాలు అమల్లో జిల్లాను సమిష్టి కృషితో ముందు వరుసలో ఉంచాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. గురువారం నార్కల్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నూతన 2025 సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ వివిధ శాఖల ఉద్యోగులు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరంలో జిల్లా ప్రజలందరికీ మంచి జరగాలన్నారు. యువత సన్మార్గంలో పయనిస్తూ మంచి దిశగా వెళ్లడంతో పాటు తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తుపై దృష్టి సాధించాలన్నారు. అలాగే 10వ తరగతి ఇంటర్మీడియట్లో ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. జిల్లా అధికారులు అందరూ కలిసికట్టుగా పనిచేసి జిల్లా సమగ్ర అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. జిల్లా అధికారులందరూ క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులందరికీ చేరేలా కృషి చేయాలని కలెక్టర్ బాదావత్ సంతోష్ ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ కె సీతారామారావు, జిల్లా అధికారులు చిన్న ఓబులేస్, రామ్లాల్, స్వరాజలక్ష్మి, రామ్మోహన్ రావు, కాజా అప్సర్ అలీ, శ్రవణ్ కుమార్, రమాదేవి, శ్రీనివాసరెడ్డి, సీతారాం నాయక్, కలెక్టరేట్ ఏవో చంద్రశేఖరరావు, వివిధ శాఖల సిబ్బంది, కలెక్టరేట్ విభాగాల సూపరింటెండెంట్లు, తహసీల్దార్లు తదితరులు పాల్గొన్నారు.